నమస్కారం. బుధవారం గణపతికి ప్రీతిపాత్రమైన రోజు. గణపతి అర్చన చేసేటప్పుడు పంచాయతన గణపతి అర్చనకు విశేషమైన ప్రాధాన్యత ఉంది. మనకి దైవతారాధనలో పంచదేవతారాధన గురించి చెప్పారు. పంచదేవతారాధన అంటే అర్థం ఏంటంటే ఆదిత్యం అంబికం విష్ణుం గణనాథంచ ఈశ్వరం, దీన్ని పంచదేవతారాధన అంటారు. అంటే సూర్యుడు, అంబిక అంటే దుర్గాదేవి, విష్ణుమూర్తి, గణపతి, ఈశ్వరుడు, ఈ ఐదుగురిని ఏకకాలంలో చేసేటటువంటి పూజను పంచదేవతారాధన అనే పేరుతో పిలుస్తారు. అయితే ఈ ఐదుగురు దేవతల్లో మీకు ఎవరైతే ప్రధాన దైవంగా ఉన్నారో ఆ ప్రధాన దైవానికి సంబంధించినటువంటి చిన్న రూపును మధ్యలో ఉంచుకొని మిగిలిన నలుగురి దేవతల రూపులను చుట్టూతా నాలుగు మూలలా ఏర్పాటు చేసుకొని పూజ చేయాలి. దీన్నే పంచదేవతారాధన అనే పేరుతో పిలుస్తారు. దీన్నే పంచాయతనం అనే పేరుతో కూడా పిలుస్తారు. ఎవరైనా అనుష్ఠానం బాగా చేసేవాళ్ళు ఈ పంచాయతనాన్ని ఇంట్లో ఏర్పాటు చేసుకుని ఈ పంచదేవతారాధన చేసినట్లయితే జీవితంలో అత్యద్భుతమైనటువంటి స్థితికి ఎదగవచ్చని కూడా మంత్రశాస్త్రంలో చెప్పారు. ఇలా పంచదేవతారాధన చేసేటప్పుడు, పంచాయతన పూజ చేసేటప్పుడు గణపతిని ప్రధానంగా పూజించాలని భావించే వాళ్ళు ఎవరైనా సరే, గణపతి పంచాయతన పూజ చేయాలని భావించే వాళ్ళు ఎవరైనా సరే మధ్యలో గణపతి రూపును ఉంచి మిగిలిన నాలుగు చోట్ల నాలుగు మూలల్లో కూడా నలుగురు దేవతలను ఉంచినట్లయితే దాన్ని పంచాయతన గణపతి పూజ అనే పేరుతో పిలుస్తారు. ఇలా పంచాయతన గణపతి పూజ చేయాలని భావించే వాళ్ళు ఎర్రగా చతుష్కోణం ఆకారంలో ఉన్నటువంటి ఒక గణపతి శిలను ఉంచి పంచాయతన గణపతి అర్చన చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. సహజంగా పరమేశ్వర స్వరూపమైనటువంటి నర్మదా బాణలింగం అనేది పరమేశ్వరుడి అనుగ్రహం పొందటానికి విశేషంగా సహకరిస్తుంది. అలాగే సాలగ్రామం అనేటటువంటిది విష్ణుమూర్తి అనుగ్రహం పొందటానికి విశేషంగా సహకరిస్తుంది. ఏ విధంగా అయితే నర్మదా బాణలింగం అనేది శివుడికి ఎంతో ప్రీతిపాత్రమో, సాలగ్రామం అనేది విష్ణువుకి ఎంతో ప్రీతిపాత్రమో, అదేవిధంగా గణపతికి ప్రీతిపాత్రమైన ఒక ప్రత్యేకమైన శిల ఉంది. ఆ శిల ఎక్కడ లభిస్తుందంటే గుజరాత్, మహారాష్ట్ర పరిసర ప్రాంతాలలో సోనా నదము ప్రవహిస్తూ ఉంటుంది. ఆ సోనా నదములో స్వయంభువుగా గణపతి ఎర్రటి చతుష్కోణ ఆకారంలో ఉన్నటువంటి శిలలు మనకు కనిపిస్తాయి. దాన్ని తెచ్చుకొని గృహంలో ఏర్పాటు చేసుకొని గణపతి పంచాయతన పూజ చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. నదికి నదముకు తేడా ఉందని మనకు ధర్మశాస్త్రం చెప్తుంది. ఎప్పుడైనా సరే నీరు అనేటటువంటిది పడమర దిక్కు నుంచి తూర్పు దిక్కు వైపు ప్రవహిస్తూ ఉంటే దాన్ని నది అనే పేరుతో పిలుస్తారు. ఎప్పుడైనా సరే నీరు తూర్పు వైపు నుంచి పడమర వైపు ప్రవహిస్తూ ఉన్నట్లయితే దాన్ని నదము అనే పేరుతో పిలుస్తారు. గుజరాత్, మహారాష్ట్ర పరిసర ప్రాంతాలలో సోణ అనే పేరు కలిగిన నదము ఉంది. ఆ నదములో ఎరుపు రంగులో చతుష్కోణ ఆకారంలో ఉన్నటువంటి కొన్ని ప్రత్యేకమైన శిలలు ఉంటాయి. అవి సాక్షాత్తు గణపతి స్వరూపమైన శిలలు అని ప్రామాణిక గ్రంథాలలో చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే గాణపత్య ఆరాధన చేసేవాళ్ళు, అంటే గణపతిని ఎక్కువగా పూజించేవాళ్ళు, శివుడికి ఏ విధంగా అయితే నర్మదా బాణలింగం ఇంట్లో ఉంచుకుంటామో, విష్ణువుకి ఏ విధంగా అయితే సాలగ్రామం ఇంట్లో ఉంచుకుంటామో, గణపతికి సంబంధించిన ఈ ఎర్రటి చతుష్కోణ ఆకారంలో ఉన్న శిలను తెచ్చుకొని గృహంలో ఏర్పాటు చేసుకుని గణపతి అర్చన చేయండి. ఇలా చేస్తే గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే గణపతిని ఆరాధన చేసేటప్పుడు అన్ని రకాలైనటువంటి అపమృత్యు దోషాలు పోగొట్టుకోవటానికి, శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవటానికి, విఘ్నాలు తొలగింపజేసుకోవటానికి బుధవారం సందర్భంగా ఓం లంబోదరాయ నమః అనే మంత్రాన్ని దీపారాధన చేశాక నూట ఎనిమిది సార్లు పఠించాలి. గణపతి లంబోదరం బ్రహ్మాండానికి సంకేతం. అంటే బ్రహ్మాండంలో ఉన్నటువంటి గణపతి సంపూర్ణమైన శక్తి మనకు లభించాలంటే బుధవారం సందర్భంగా దీపారాధన చేశాక ఓం లంబోదరాయ నమః ఈ సులభమైన మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించండి. గణపతి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. శివుణ్ణి పూజించే వాళ్ళు ఏ విధంగా అయితే నర్మదా బాణలింగం, విష్ణువుని పూజించే వాళ్ళు ఏ విధంగా అయితే సాలగ్రామం పూజ చేస్తారో, గణపతిని బాగా పూజించేవాళ్ళు, గణపతి అనుష్ఠానం ఎక్కువగా చేసేవాళ్ళు ఈ ప్రత్యేకమైనటువంటి గణపతి శిలను తెచ్చుకొని ఆరాధన చేయండి. గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. స్వస్తి.